రాజకీయ నాయకులకు నమ్మకాలుంటాయి, సెంటిమెంట్లుంటాయి. ఇటీవల అవి చాలా ఎక్కువ అవుతున్నాయి. సెలబ్రిటీలు కూడా ఇలాగే. తాజాగా ఏపీ మాజీ సీఎం ysrcp అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన సరళమైన శైలికి భిన్నంగా కనిపిస్తున్నారు. ఓటమి తర్వాత ఆయనలో మార్పు కనిపిస్తోంది. ఈ క్రమంలో తాజాగా ఓ రింగు పెట్టుకుంటున్నారు. తాడేపల్లిలోని పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఒక కొత్త ఉంగరంతో కనిపించి అందరి దృష్టిని ఆకర్షించారు. ఆ రింగ్ ఇప్పుడు చర్చనీయాంశమైంది. జగన్ సీఎంగా ఉన్నప్పుడు, అంతకుముందు పాదయాత్ర, ఓదార్పు యాత్ర చేసినప్పుడు ఆయన చేతికి వాచ్ తప్ప ఎలాంటివి ఉండేవి కాదు. కానీ తాజాగా జగన్ ధరించిన ఉంగరం కేవలం ఆభరణం కాదు. ఇది ఆయన వ్యక్తిగత శైలిలో ఒక అసాధారణ మార్పును సూచిస్తుంది. తాడేపల్లిలోని పార్టీ కార్యాలయంలో గురువారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన చేతులు ఎత్తినప్పుడల్లా ఈ ఉంగరం స్పష్టంగా కనిపించింది. దీంతో ఈ ఉంగరం ఆయన ఆరోగ్యం లేదా శ్రేయస్సుకు సంబంధించిందై ఉండొచ్చని ఊహాగానాలు మొదలయ్యాయి. జగన్ ఎందుకు ఈ ఉంగరం ధరించారనే ప్రశ్న ఆసక్తిని రేకెత్తించింది. ఈ సంఘటన గతంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu naidu ఒక స్టీల్ ఉంగరం ధరించిన సందర్భాన్ని గుర్తు చేసింది. చంద్రబాబు ఆ ఉంగరం తన ఆరోగ్యాన్ని పర్యవేక్షించడానికి, యవ్వన శక్తిని కాపాడుకోవడానికి సహాయపడుతుందని పేర్కొన్నారు. జగన్ ఉంగరం కూడా ఇలాంటి ఉద్దేశంతోనే ధరించి ఉండొచ్చని కొందరు భావిస్తున్నారు. అయితే జగన్ ఈ ఉంగరం గురించి ఎలాంటి వివరణ ఇవ్వలేదు. దీనివల్ల ఊహాగానాలు మరింత ఊపందుకున్నాయి. జగన్ రాజకీయ ఒత్తిడుల మధ్య కూడా తన ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో శ్రద్ధ చూపిస్తారు. ఈ ఉంగరం ఆరోగ్య సంబంధిత లక్ష్యాల కోసం ధరించిందై ఉండొచ్చని, బహుశా ఇది ఏదైనా ఆధునిక వెల్నెస్ పద్ధతిలో భాగమై ఉండొచ్చని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అదే సమయంలో ఈ ఉంగరం జగన్ వ్యక్తిగత శైలిలో ఒక కొత్త ఒరవడిని సృష్టించింది. ఇది ఆయన అభిమానులు మరియు వీక్షకుల మధ్య చర్చనీయాంశంగా మారింది. జగన్ ధరించిన ఉంగరం ఒక సాధారణ ఆభరణంగా కనిపించినప్పటికీ ఇది ఆయన శైలి, ఆరోగ్య దృక్పథంపై కొత్త చర్చలకు తెరలేపింది. ఇది కేవలం వ్యక్తిగత ఎంపిక అయినప్పటికీ రాజకీయ నాయకులు చిన్న చిన్న మార్పులు కూడా ప్రజల దృష్టిని ఆకర్షిస్తాయని ఈ సంఘటన నిరూపిస్తోంది. జగన్ ఈ ఉంగరం గురించి భవిష్యత్తులో ఏమైనా వెల్లడిస్తారా లేదా, ఇది కేవలం ఒక స్టైల్ స్టేట్మెంట్ గానే మిగిలిపోతుందా అనేది కాలమే నిర్ణయిస్తుంది.